Hello friends, welcome back to our channel. భారత వాయుసేనలోకి మరో సరికొత్త అస్త్రం చేరనుంది. ఆకాశం నుంచి భూమిపై లక్ష్యాలను ఛేదించగల రుద్రం 2 క్షిపణి ప్రయోగాన్ని భారత్ విజయవంతంగా నిర్వహించింది. ఒడిశా తీరంలోని చాందీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ వద్ద భారత వైమానిక దళానికి చెందిన సుఖోయ్ 30 ఫైటర్ జెట్ నుంచి రుద్రం 2 క్షిపణి ప్రయోగం చేపట్టారు. గత బుధవారం ఉదయం 11 గంటల 30 నిమిషాల ప్రాంతంలో ఈ క్షిపణి ప్రయోగం జరిగింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. ఈ సందర్భంగా క్షిపణికి సంబంధించిన ప్రయాణించే శక్తి నియంత్రణ గైడెన్స్ రిపీట్ నియంత్రణ గ్లైడెన్స్ ఆల్గోరిథంల పనితీరును శాస్త్రవేత్తలు పరిశీలించారు. రుద్రం M2 క్షిపణి విజయవంతం కావడంతో భారతదేశం తన రక్షణ సామర్థ్యాలలో మరో కీలక మైలురాయిని సాధించింది. రుద్రం 2 క్షిపణి ఫ్లైట్ టెస్టింగ్లో అన్ని ట్రయల్ లక్ష్యాలను చేరుకుందని రక్షణ మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. రుద్రం 2ను Defence Research and Development Organisation DRDO పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించింది. డిఆర్డీఓకు చెందిన పలు ల్యాబొరేటరీలు రూపొందించిన సాంకేతికతలను ఇందులో వాడారు. ఇది భారతదేశపు మొట్టమొదటి యాంటీ రేడియేషన్ క్షిపణి. దీనిని ఒక ఎయిర్ టు సర్ఫేస్ క్షిపణిగా రూపొందించారు. ఇది రాడార్, కమ్యూనికేషన్ ఆస్తులు, ఇతర రేడియో ఫ్రీక్వెన్సీ మూలాధారాలతో సహా శత్రువు రేడియో ఫ్రీక్వెన్సీ మూలాలను గుర్తించడానికి, ట్రాక్ చేయడానికి, తటస్థీకరించడానికి రూపొందించబడింది. ఈ క్షిపణి ఉపగ్రహ ఆధారిత global positioning system, inertial navigation సిస్టమ్తో కూడిన నావిగేషన్ మెకానిజంను ఉపయోగిస్తుంది. ఇది మార్గదర్శకత్వం కోసం పాసివ్ హోమింగ్ హెడ్ను ఉపయోగిస్తుంది. ఎంగేజ్మెంట్ సమయంలో రేడియేషన్ మూలం స్విచ్ ఆఫ్ అయినప్పటికీ లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించడానికి ఇది వీలు కల్పిస్తుంది. రుద్రం 2 క్షిపణి విజయవంతంగా ప్రయోగించడంపై కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హర్షం వ్యక్తం చేశారు. రుద్రం 2ను విజయవంతంగా ప్రయోగించినందుకు డిఆర్డీఓ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ను రాజ్నాథ్ సింగ్ అభినందించారు. ఈ విజయవంతమైన పరీక్ష భారత సాయుధ బలగాల బలాన్ని రెట్టింపు చేరేసేందుకు ఉపకరిస్తుందని రాజ్నాథ్ సింగ్ అన్నారు. వాళ్ళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.